ద్వాపరయుగం చివరిలో ఈ భూమిని రాక్షసరాజులు పరిపాలిస్తుండేవారు వారందరూ అధికార మదంతో ప్రజల మంచి చెడ్డలు పట్టించుకోకుండా విందులు విలాసాలలో మునిగి తేలుతుండేవారు నిరంకుశులుగా ప్రవర్తించేవారు ధర్మదూరులే చరించేవారు యథారాజా తధా ప్రజా ప్రభువు ఉత్తముడైతే ప్రజలు ఉత్తములవుతారు ప్రభువు అధర్మపరుడైతే ప్రజలు కూడా అధర్మపరులవుతారు రాక్షసుల దుష్టపాలనలో ప్రజలు మంచి చెడ్డల విచక్షణ కోల్పోయి కామక్రోధాలకు వసూలయ్యారు ధర్మానికి విరుద్ధంగా నడిచారు నీతిమాలిన పనులు చేశారు ఈ పరిస్థితిని అరికట్టడానికి భూదేవికి రాక్షసుల వల్ల కలిగిన భారాన్ని తొలగించటానికి శ్రీ మహావిష్ణువు పూనుకున్నాడు ద్వాపరం ముగిసి కలియుగం ప్రారంభమయ్యే ముందు శ్రీకృష్ణుడు అవతరించాడు శ్రీహరి సర్వజ్ఞుడై ఉండి కూడా భూలోకాన వ్రేపల్లెలో శ్రీకృష్ణుడుగా అవతరించినప్పుడు మనలాగానే తను జన్మించినట్టు పెరిగి పెద్దవాడైనట్టు మమతానుబంధాలకు కట్టుబడి ఉన్నట్టు కష్టసుఖాలను అనుభవిస్తున్నట్టు శత్రువుల పట్ల విరోధం వహించినట్టు మిత్రులను చేరదీసినట్టు నటించాడు నటన చేయడంలోనూ లీలలు ప్రదర్శించటంలోనూ శ్రీకృష్ణుడు అగ్రేసరుడు కదా శ్రీకృష్ణుని కుమారునిగా పొందే అదృష్టం దేవకీ వసుదేవలకు దక్కింది పెంచి పోషించుకునే మహాభాగ్యం యశోదానందులకు కలిగింది జగన్నాటక సూత్రధారుని కనీ దేవకీ వసుదేవులు లాలించి పోషించి పెంచి చేసి యశోదానందులు జీవితాలను ధన్యం చేసుకున్నారు ఉత్తమోత్తమ గతి సాధించుకున్నారు పూర్వం సుతపుడనే ప్రజాపతి ఉండేవాడు అతని భార్య పుష్ని ఆమె మహాపతిరత ఆ దంపతులు శ్రీహరి గురించి పన్నెండు వేల దివ్య సంవత్సరాలు కఠోరంగా తపస్సు చేశారు వారి తపస్సుకు సంతోషించి శ్రీహరి ప్రత్యేకమై ఏదైనా వరం కోరుకోమని అడిగారు సుతుపుడు ఆయన భార్య ఏదేడిగినా ఇవ్వటానికి ఆ క్షణాన నారాయణుడు సిద్ధంగా ఉన్నాడు ముక్తిని కోరినా ఇచ్చేవాడు కాని ఆ దంపతులు మంగళాకరుడైన దేవదేవుని మహోన్నత సౌందర్యం చూసి ముగ్ధులై మాకేమి తండ్రి నువ్వు మాకు ముద్దుల కొడుకువై పుడితే అదే పదివేలు అన్నారు ఆ అనడం కూడా ముచ్చటగా మూడుసార్లు అన్నారు శ్రీమన్నారాయణుడు సరేనని వారికి మూడు జన్మల్లో కొడుకుగా పుట్టడానికి అంగీకరించాడు ఆ జన్మలోనే కడుపున చేరి పృష్ణి గర్భుడుగా పేరు పొందాడు ఆ తర్వాత జన్మలో పృష్ణి సూతపుడు అతిథి కశ్యపులైనారు అప్పుడు క్షీరాబ్ది సైనుడు వారికి వామనుడే జన్మించాడు మూడో జన్మలో సుతపుడు పృష్ణి దేవకి వసుదేవలైనారు వారి గర్భాన శ్రీహరి శ్రీకృష్ణుడై జన్మించాడు మరీచి కుమారుడైన కశ్యప ప్రజాపతి ఒకసారి ఒక మహాయజ్ఞం తలపెట్టాడు ఆ యాగానికి చాలా గోవులు కావలసి వచ్చాయి అందుకని కశ్యపుడు వరుణదేవుని గోవుల్ని అపహరించాడు మరునాడు తల్లులు కనిపించగా లేగదూడలు తల్లడిల్లాయి తమ తల్లుల కోసం అవి దీనంగా రోధించాయి వరుణుడికి సంగతి తెలిసి కశ్యపుడి ఆశ్రమానికి వెళ్ళాడు ఆ సమయాన కశ్యపుడు ఆశ్రమంలో లేడు అతని భార్యలు అదితి సురస వరుణుడికి సరైన సమాధానం చెప్పకుండా నిర్లక్ష్యంగా ప్రవర్తించారు దురుసుగా మాట్లాడారు వరుణుడికి కోపం వచ్చి గోకులంలో పుట్టండని వారిని శపించాడు తిన్నగా వెళ్ళి జరిగిన సంగతంతా బ్రహ్మతో చెప్పి గోవత్సాలు ఇప్పుడు తమ తల్లుల కోసం ఎలా కుమిలి కుమిలి ఏడుస్తున్నాయో కశ్యపుడి భార్య అతిథి కూడా ఎప్పుడో ఒకప్పుడు తన కన్నబిడ్డల కోసం అలా దుఃఖపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అన్నాడు తప్పు అని తెలిసి కూడా గోవులను దొంగలించిన కారణాన నువ్వు నీ భార్యలు అతిథి సురస గోకులంలో జన్మిస్తారు అని బ్రహ్మ కశ్యపుడితో అన్నాడు ఆ విధంగానే కశ్యప ప్రజాపతి వసుదేవుడిగాను అదితి దేవకీగానూ సురస రోహిణీగానూ జన్మించారు